హాయ్ సార్, నమస్తే.
Good afternoon జ్ఞానేశ్వర్ గారు, గుడ్ ఆఫ్టర్నూన్.
sir, మీ వీడియో మీ వీడియో అనేది చాలా అద్భుతంగా చాలా మంది డౌట్స్ అనేది క్లియర్ చేసింది. చాలా మంది మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ప్లస్ చాలా మందికి వాళ్ళ వాళ్ళకున్న క్వశ్చన్స్ అన్ని కూడా ఆల్మోస్ట్ క్లియర్ అయినాయి. సో కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి సార్, కొంతమంది ద్వారా వచ్చినాయి. సో కొన్ని పాయింట్స్ ఉన్నాయి. ఆ పాయింట్స్ మీద మాట్లాడాలని నేను మీకు కాల్ చేయడం జరిగింది.
చెప్పండి.
సార్, మెయిన్గా ఈ నామినీ గురించి చాలా మంది కొంతమంది ఉన్నారనమాట. అంటే ఎక్కువ మల్టిపుల్ ఐడీస్ ఉన్న వాళ్ళు వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేద్దామా, లేదంటే చిల్డ్రన్స్ నుంచి పేరెంట్స్ తీసుకోవడం కానీ ఇట్లాంటివి ఉన్నాయన్నమాట. ట్రాన్స్ఫర్ ఐడీస్ ఇట్లా ట్రాన్స్ఫర్ చేయాలంటే నామినీ డీటెయిల్స్ అనేవి కావాలి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇవ్వగలుగుతారా?
షూర్ అండి, షూర్. కంపెనీ గైడ్ లైన్స్ ఏదైతే చెప్పిందో దాని ప్రకారము.
Okay.
వినపడుతుందండి వాయిస్ రికార్డ్ మంచిగా వినపడుతుంది?
Okay sir, clear clear.
ఆ, ఏమైనా గ్లిచెస్ ఉంటే చెప్పండి మళ్ళీ. నెక్స్ట్ అక్కడ ఇక్కడ కంపెనీ గైడ్ లైన్స్ ఏదైతే ఇచ్చిందో ప్రజెంట్ ఏదైతే నవంబర్లో మనకు రీలాంచ్కి మన సైట్ ఏదైతే అక్టోబర్లో రిటర్న్ వచ్చిందో అదే టైంలో నవంబర్ తొమ్మిది నుంచి ట్రాకర్ పనిచేస్తుంది.
Clear. Okay ఓకే.
ఓకే, ప్రతి ఐపీ అడ్రస్ ప్రతి ఐడిని వాచ్ చేస్తుంది.
ఓకే. ఓకే.
ఇదే క్రమంలో మన ఎల్సీ మెంబర్స్ ఈ మధ్య కాలంలో చెప్పిన దాని ప్రకారం మీ ఐడి పాస్వర్డ్ ఉంటే చాలు, కొత్త సైట్లోకి వెళ్ళినప్పుడు ప్రొఫైల్ డీటెయిల్స్ అన్ని మార్చుకోవచ్చు అని చెప్పారు.
అవును.
విత్ విత్ మెయిల్తో సహా.
అవును.
ఆల్రెడీ ఏప్రిల్ మూడున నేను రెడ్ రిఫండ్ సార్ని అడిగాను. ఆ టైంలో అడిగినప్పుడు మనకు క్లియర్గా చెప్పారు ఏమని, ఎటువంటి డీటెయిల్స్ మార్చకండి, ఆఫ్టర్ కొత్త సైట్ వచ్చినాకనే మార్చండి అన్నారు.
అవును.
సో దాని అర్థం ఏంటి, ప్రొఫైల్లో ఏ పేరున్నా సరే చైల్డ్ నేమ్ ఉన్నా సరే మనం ఈరోజు ఫ్రెష్గా మార్చుకోవచ్చు.
ఓకే.
ఇది మనకు లింక్ ఇచ్చేసి మనకు నేరేషన్ ఏదైతే కంపెనీ పాపప్లో ఇస్తుందో వీడియో ఇస్తుందో దాన్ని ఫాలో అయిపోతే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిల్లల అకౌంట్లన్నీ మన మీదకి మార్చుకోసుకొని పిల్లల పేరు మీద నామినీ పెట్టుకోవాలి.
హ్మ్.
At the same time nominee పెట్టేటప్పుడు ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ ఓటర్ ఐడి కానీ ఉండాలి కంపల్సరీ.
ఓకే.
ఇవన్నీ లాంచింగ్ టైంలో చెప్దామని వాళ్ళు రెడీ అయ్యారు. మన గతంలో చెప్పిన విషయాలు నాకు గుర్తుండి నేను చెప్తున్నాను సార్ ఇప్పుడు.
ఓకే. ఓకే.
చెప్పండి నెక్స్ట్.
నెక్స్ట్ వచ్చేసి SWIFT కోడ్ గురించి ఇంపార్టెన్స్ చెప్పండి సార్. SWIFT కోడ్ అనేది ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్స్‌కి చాలా మంది వాడుతుంటారు కదా!
అవునండి, ఇక్కడ మెయిన్ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటేనండి, SWIFT కోడ్ అనగానే ఒక బ్యాంకుకి సంబంధించినటువంటి పూర్తి స్థాయి నడిపేటువంటి సామర్థ్యం గల అమౌంట్ని మన అకౌంట్కి వస్తుందని అర్థం చేసుకోవాలి ఇక్కడ.
ఓకే.
అంటే SWIFT కోడ్ అని అంటే నార్మల్ ఒక లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు ట్రాన్స్ఫర్ ట్రాన్సాక్షన్కి అడగరు.
ఓకే.
పెద్ద అమౌంట్స్ వితౌట్ వాళ్ళ నాలెడ్జ్లో ఉంటూ ఆర్బీఐ గైడెన్స్లో మనకు రావడం కోసం కావాల్సినటువంటిది ఈ SWIFT కోడ్. ఒక దేశం నుంచి ఇంకో దేశంకి ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు జరిగేటువంటి ట్రాన్సాక్షన్ తెలియడం కోసమే ఆ SWIFT కోడ్ అనేది కంపల్సరీ కావాలన్నమాట.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు మనము ఎగ్జాంపుల్ సేవింగ్స్ అకౌంట్ బ్యాంక్లో పాస్బుక్ తీసుకున్నాం.
హ్మ్.
దాంట్లో ఏముంటాయి? Branch code, address, phone number, మన మెయిల్, మన ఇంటి పేరుతో సహా ఉన్నటువంటి details, phone number, account number, దాంట్లో ఎంఐసిఆర్ కోడ్, ఐఎఫ్ఎస్సి కోడ్ ఇవన్నీ ఉంటాయి.
అవును.
కానీ SWIFT కోడ్ ఉండదు.
అవును. ఉండదు.
ఆ SWIFT కోడ్ ఆన్లైన్లో తెలుసుకోవడానికి అవకాశం లేదు. కొందరు చెప్పారు ఒకప్పుడు యూట్యూబ్లో ఎక్కడో చెప్పారు, అది నమ్మడానికి వీల్లేదు. ఎందుకంటే ప్రాక్టికల్గా నేను వెళ్ళి తెలుసుకున్న విషయాన్ని నేను మీకు షేర్ చేస్తున్నాను.
ఓకే.
ఎందుకంటే మా అవసరాల కోసం కూడా మా బ్యాంక్ అకౌంట్లో కూడా మేము అవసరాలు కాబట్టి మాకు ఐడియా ఉంది దాని గురించి.
ఓకే.
ఇక్కడ ఈ క్రమంలో మనం అర్థం మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే SWIFT కోడ్ అనేది ప్రతి బ్రాంచ్కి ఉండదు.
ఓకే.
ఒక ఏరియా వైజ్ ఒక నాలుగు బ్రాంచులు, పది బ్రాంచులు కలిపి ఆ SWIFT కోడ్ అనేది ఇస్తారు. SWIFT కోడ్ ఇవ్వాలి అంటే నేను చెప్పాను కదా మొదటనే మీకు ఆ high funds, high high highly <clears throat> some crores వచ్చేటువంటి ఫండ్స్ మెయింటైన్ చేసే దానికి SWIFT కోడ్ అనేది ఒక లిమిటేషన్ అని ఉంటుంది.
అవును. హ్మ్.
అది బ్యాంక్ వాళ్ళని అడిగితే చెప్తారు, నాకంతా ఐడియా లేదు. నాకున్న అవగాహన ప్రకారం బ్యాంక్ మేనేజర్ బిజీ వల్ల నాకున్న రెండు ముక్కలు చెప్పారు.
ఓకే. ఓకే. మాక్సిమం ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్స్‌కి అడుగుతుంటారు సార్ ఎక్కువగా SWIFT కోడ్‌ని.
అవును, ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్స్లో కూడా కొన్ని ఆథరైజ్డ్ బ్యాంక్, కొన్ని బ్రాంచ్లు ఉంటాయి. ఇది ప్రైవేట్ బ్యాంకులలో అన్నీ ఉండవండి. గ్రామీణ బ్యాంకులు అవి అన్నీ ఉండవండి.
ఓకే.
ఎవరు ఏదైనా సరే ఒక్కటే గన్ షాట్లో తీసుకోవాల్సిన అకౌంట్ ఆల్రెడీ తీసుకొని ఉంటే ఓకే. ఎస్బీఐ అయితే బెట్, ఎస్బీఐ అయితే నా సజెషన్ అండి.
హ్మ్. అవును.
మనం ఈ మధ్య పోస్టింగ్స్లో H D F C, I F I, I D, I I C I C I అయితే బెటర్ అని చెప్పేసి అన్నారు. కానీ అది కరెక్ట్ కాదు, అది మిస్లీడ్ చేస్తున్నారు. ఆ పోస్టింగ్లన్నీ నమ్మక్కర్లేదు.
ఓకే.
కంపెనీ అటువంటి గైడ్ లైన్స్ ఏమి ఇవ్వలేదు,
అవును.
ఇప్పుడు కూడా ఇవ్వలేదు. గతంలో ఎప్పుడైతే రెండు వేల ఇరవై మూడులో మనకు మనం పేమెంట్ చేస్తున్నామో at the time of gateway preparation ఆ ప్రాబ్లం రాకుండా ఉన్నంత వరకు మనకు SWIFT కోడ్ కంపల్సరీ తెచ్చి పెట్టుకోండి అని చెప్పేసి ఒక గైడ్ లైన్స్ ఇచ్చారన్నమాట.
హ్మ్.
మీటింగ్లలో చెప్పడం కానీ, ఎల్సీ మెంబర్స్ కానీ చెప్పడం కానీ అప్పుడు జరిగింది.
హ్మ్. ఓకే.
కాబట్టి నేను ఆ టైంలో మాకు సంబంధించిన కొలీగ్స్ కానీ నా నా ద్వారా వచ్చిన వాళ్ళందరికీ కానీ SWIFT కోడ్ తెప్పించి పెట్టుకోమని చెప్పి చెప్పాను, తెచ్చుకున్నారు కూడా.
ఓకే. ఓకే సార్.
ఇక్కడ చేయాల్సింది ఏంటంటే
ఇంకోటి ఇంకో క్వెషన్ ఓమెయిల్ ఇంపార్టెన్స్ సార్. ఇంకోటి ఓమెయిల్ రిజిస్ట్రేషన్స్ మేబీ మీకు తెలిసినంత ఇన్ఫర్మేషన్‌లో ఎంతమంది రిజిస్టర్ అయ్యిండ్రు ఓమెయిల్‌లో?
ఓమెయిల్లో ఏప్రిల్ రెండు ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు నేను రిజిస్ట్రేషన్ నా స్వయంగా నేను చేసినంత వరకు
హ్మ్. హ్మ్.
అది మెయిల్లో రిజిస్ట్రేషన్ చేసినప్పుడు సీరియల్ నెంబర్ అనేది జనరేట్ అవుతుంది ఎవరికైనా సరే. ఓఎస్ లా ఓఎస్ డాష్ అని చెప్పేసి సీరియల్ నెంబర్ జనరేట్ అవుతుంది.
ఓకే.
అది కొంతమందికి ఇండియాలో ఒక సీరియల్ ఉంది, వరల్డ్ వైడ్ అవతల వేరే వాళ్ళకు కూడా కొంత సీరియల్ కనబడ్డాయి. అవన్నీ మనం ఒకే దగ్గర ఒకే టైంలో రిజిస్ట్రేషన్ అయ్యి చేసి ఉంటే తెలిసేది. అది కా- జరగదు కాబట్టి మనకున్న సీరియల్ ప్రకారం ఆ రోజుల్లో మూడు కోట్లు దాటినాయని చెప్పేసి చెప్పారు.
హ్మ్. <clears throat> అవునవును. మళ్ళీ ఎల్‌సీ వాళ్ళు కూడా కొంతమంది మెన్షన్ చేసింది సార్.
అవును, ఎల్సీ మెం ఎల్సీ మెంబర్స్ ఏదైతే మెన్షన్ చేశారో దాన్ని కం- అదే నమ్మాలి. ఎందుకంటే వాళ్ళు ఎటువంటి ఆధారాలు లేకుండా మాకు మనకు రిజిస్ట్రేషన్స్ ఐదు కోట్లు అయినాయి వరల్డ్ వైడ్ అని చెప్పేసి చెప్పరు. ఇంకోటి ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే అందరి మెయిల్స్ కలిపి ఒకటే సీరియల్, ఫౌండర్ అయినా కానీ అఫిలియేట్ అయినా సరే అందరికి కలిపి ఒకటే సీరియల్ ఉంటుంది.
ఓకే. హ్మ్. Okay.
నేను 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 అబ్జర్వేషన్ దాని ప్రకారం. లేదా వాళ్ళు చెప్పినట్టు ఐదు కోట్లు రిజిస్ట్రేషన్ అయితే అయి అయినాయి కాబట్టి వాళ్ళు పబ్లిక్గా మనకు జూమ్లలో కానీ ఎక్కడ కానీ చెప్పినారు.
ఓకే. ఓకే.
దాన్ని అథెంటికేషన్ మళ్ళీ ఈ జూమ్లో ఏం చెప్పారో అది గవర్నమెంట్ సబ్ గూగుల్ టూల్ వాడినప్పుడు ఏ ఏ టూల్ వాడితే దానికి ఆథరైజేషన్ డాక్యుమెంటేషన్ అని సబ్మిట్ చేయాలి కాబట్టి జాగ్రత్తగానే చెప్పుకుంటారు వాళ్ళు. ఊరికనే ఏం ఫిగర్స్ పబ్లిక్ ఇష్యూ చేయరు ఇన్ని అని చెప్పేసి నోటి మాట స్టేట్మెంట్ ఇవ్వరు అలా.
Okay sir. Okay sir. ఇంకొక క్వెషన్, ఇది సేవింగ్ అకౌంట్‌కి తర్వాత కరెంట్ అకౌంట్‌కి తేడా ఏంటి సార్?
చెప్పండి.
అంటే ఇప్పుడు చాలా మంది మన అన్‌పాసివ్‌లో సేవింగ్ అకౌంట్ కాకుండా కరెంట్ అకౌంట్ వాడాల్సొస్తుంది అని అంటున్నారు. సో, దానికి మీ సమాధానం ఏంటి సార్?
ఓకే.
మామూలుగా ఎంత అమౌంట్ వరకి మనం తీసుకుంటే సేవింగ్ అకౌంట్ యూజ్ చేయాలి? దానికి డిఫరెన్స్ చెప్పండి సార్.
ఓకే, ఖచ్చితంగా చెప్తాను సార్. నాకు తెలిసింది ఖచ్చితంగా తెలిసింది తెలుసు చెప్తాను. యాజ్ ఐ కార్పొరేట్ ఎంప్లాయీగా నేను అట్ the time of బ్యాంక్లో ఏదో కొంచెం పని ఉండి వెళ్ళినప్పుడు వాళ్ళు బ్రాంచ్ మేనేజర్ని కలవడం జరిగింది. నేను ఇప్పుడు శాలరీ అకౌంట్ అయినా ఎస్బీఐ అకౌంట్ అయినా రెండు ఒకటే, equal to zero balance accounts.
ఓకే. Okay.
Savings account salary account రెండు ఒకటే.
ఓకే.
ఎందుకంటే ఆ శాలరీస్ వచ్చేసి అప్ టు ఒక్కొక్కళ్ళకి రెండు లక్షలు, మూడు లక్షలు, లక్ష ఇట్లా వేరియేషన్ ఉంటాయి కాబట్టి అప్ టు నాకు వాళ్ళు చెప్పినంత వరకు ఇరవై ఐదు లక్షలు దాటితే కానీ మేము కరెంట్ అకౌంట్ తీసుకోమని చెప్పము అన్నారు ఎస్బీఐలో, కేవలం ఎస్బీఐలో.
Okay. ఓకే.
అన్ని బ్యాంకులు మనకు అవసరం రాలేదు కాబట్టి మనం తిరగలేదు.
Okay.
కానీ ఇప్పుడు కంపెనీ ఏదైతే ఉన్న ఎగ్జిస్టింగ్ అకౌంట్స్ని ఎస్బీఐ అకౌంట్ ఉన్నా ఏదున్నా పర్లేదు, తీసు విత్డ్రా అయిన తర్వాత మీ అమౌంట్ని బట్టి బ్రాంచ్ మాత్రమే కన్వర్ట్ చేస్తుంది అని చెప్పి చెప్తున్నారు.
హ్మ్. అవును.
ఎల్సీ మెంబర్లు కానీ ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ మనకు పాస్ అయినటువంటి దాంట్లో ఎస్బీఐ అకౌంట్ లిమిట్ రెండు ఇరవై ఎనిమిది వేలు ఇరవై ఎనిమిది లక్షలు ముప్పై లక్షలు అని ఉంటుంది.
అవును. అవును. అవును.
ఆ లిమిట్ దాటిన వెంటనే మనకు ఇన్ఫార్మ్ చేస్తారు బ్యాంక్ వాళ్ళు.
హ్మ్.
ఇన్ఫార్మ్ చేసి మీది ఎస్బీఐ అకౌంట్ లిమిట్ దాటిపోయిందండి, కరెంట్ అకౌంట్ లాగా మార్చుకోవడానికి మీరు ఒకసారి బ్రాంచ్కి వచ్చిపోండి అని చెప్తారు.
Okay.
అది చెప్పిన తర్వాతనే మనం వెళ్ళాలి. అప్పటిదాకా కరెంట్ అకౌంట్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు, పానిక్ కావాల్సిన అవసరం ఈ విషయంలో లేదు.
Okay. Okay. Clear sir.
చెప్పండి సార్.
ఇంకా పాన్ కార్డ్‌కి సంబంధించి తర్వాత ఏమన్నా ఆధార్ కార్డ్‌కి సంబంధించి కేవైసీకి సంబంధించి ఏమన్నా చెప్తారా మాకి?
Okay, Aadhaar card PAN card విషయాల్లో వస్తే కనుక అది పిల్లలు కానీ తల్లి ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసుకొని వెళ్ళిపోతుంటారు కదా, అట్లాంటి వాళ్ళకు ఆల్రెడీ పాన్ కార్డు తీసుంటే కనుక
హ్మ్. అవును. ఓకే.
దాన్ని అథెంటికేషన్గా దీనికి వాడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ అయిపోయింది అందరికీ.
హ్మ్.
ప్రతి ఆధార్ కార్డులో ఏదైతే అప్డేషన్ చేసేటప్పుడు పెళ్ళైన తర్వాత చేసుకోని వాళ్ళు చేసుకుంటే బెటరు, చేసుకోకపోయినా దాన్ని యాక్సెప్ట్ చేస్తారు.
హ్మ్.
కొన్ని డాక్యుమెంటేషన్స్ అన్నీ మన ఇండియాలో యాక్సెప్ట్ చేస్తున్నాయి.
ఓకే.
ఏది ఆ ఆధార్ కార్డులో పేరు ఎలా ఉన్నా వైఫ్ ఆఫ్ అని వచ్చేసి మళ్ళీ పేరు మారిపోతుంది తర్వాత ఆధార్ కార్డులో.
అవును.
కాబట్టి పాన్ కార్డులో ఎలా ఉన్నా ప్రాబ్లం లేదు. ఇది ఎల్సీ మెంబర్స్ వాళ్ళు చెప్పిందే. మన ఇండియా గురించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు వాళ్ళు ఒకప్పుడు.
ఓకే.
దిలాన్ సార్ కానీ ఇంకా వేరే కొంతమంది ఆథరైజ్డ్ పర్సన్స్ ఏదైతే మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారో ఆ టైంలో పాన్ కార్డు కాకుండా ఆధార్ కార్డు, ఓటర్ ఐడి ఇవి మెయిన్ అని చెప్పి చెప్పారు.
హ్మ్.
అంటే మన వాళ్ళు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ మన ఇండియా వాళ్ళకు అదే వచ్చింది.
ఓకే. ఓకే. ఓకే.
కాబట్టి పాన్ కార్డు విషయంలో అవసరం జాగ్రత్తలు అతి జాగ్రత్తలు ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఆధార్ కార్డు అప్డేట్ ఉంటే చాలు.
ఇక్కడ ఫోటోస్ ఏమన్నా చేసుకోవాలనా సార్? ఇప్పుడు కొంతమంది ఫోటోస్ అనేవి రీసెంట్ ఫోటోస్ లేవు కదా! ఆధార్ కార్డ్‌లో గాని, పాన్ కార్డ్‌లో గాని.
పాసిబిలిటీ ఉంటే చేసుకోండి, లేకపోతే అర్జెంట్ అయితే లేదు. పది సంవత్సరాలు దాటితే ఒక ఒక ఒకళ్ళకు ఒక ఏజ్ వరకే కావాలి.
ఓకే. ఓకే.
ఆ ఏజ్ ఏంటి, ఇరవై ఒకటి ఇరవై రెండు దాటిన పిల్లలు ఉంటారు కదా, కాలేజీ పిల్లలు. ఇప్పుడు college ten tenth inter degree అయిపోయి చదువుకునే వాళ్ళు అయితే కనుక టెన్త్లోనే మార్చుకొని ఉంటారు ఆల్రెడీ.
అవును.
ఎందుకంటే చిన్నప్పుడు ఎప్పుడో తీసినటువంటి ఉంటుంది కాబట్టి దాన్ని ఆల్రెడీ ఫోటో మళ్ళీ ఫింగర్స్ అవన్నీ పెట్టేసి అప్డేట్ చేసుకొని ఉంటారు ఆల్రెడీ.
హ్మ్.
అదే చదువుకోని వాళ్ళ విషయంలోకి వస్తే కనుక డెఫినెట్గా పిల్లలు మేజర్ అయిన తర్వాత ఖచ్చితంగా ఒకసారి చేసుకొని ఉండాలి. అది కూడా బిలో టెన్ ఇయర్స్ అయితే అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
అంతకు మించి దాటి ఉంటే ముఖ కవళికలు కానీ వేలి ముద్రలు కానీ మారుతాయి కాబట్టి కావాలి అని చెప్పేసి అన్నారు.
ఓకే.
సైబర్‌కి సంబంధించి ఇప్పుడు చాలా జరుగుతున్నాయి కదా సార్ నేరాలు. సో, మన అన్పాసివ్‌లో వీటికి దూరంగా ఈ సైబర్ ఆహ్, బారిన పడకుండా, సైబర్ క్రైమ్స్ జరగకుండా మన దానిలో మన అన్పాసివ్‌లో.
ఉమ్. చా- చా- చాలా మంచి క్వశ్చన్ వేశారు సార్.
హ్మ్.
ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, ఒకసారి కంపెనీ లింక్ ఇచ్చి మనము ఐడి పాస్వర్డ్ తోటి ఎంటర్ అయినాక మనము సైబర్ సెక్యూరిటీ నుంచి బయట ఆల్రెడీ మనం దాంట్లోకి జంప్ అయిపోయినట్టే. అంటే మౌన్ మనం రెంట్ ఇంట్లో నుంచి సొంత ఇంట్లో పోయినాక ఇంకేమి చేసేదే ఉండదు ఇక.
అవును.
అలానే కంపెనీ సైట్లోకి వెళ్ళాక బయటోడు వచ్చి ఏం చేయలేడు. ఎందుకంటే కంపెనీ సర్వర్ అనేది సపరేట్, గూగుల్ సర్వర్ అనేది పబ్లిక్, ఇక్కడ వేరియేషన్ అది.
అవును. అవును.
కాబట్టి సైబర్ సెక్యూరిటీ విషయంలో ఎటువంటి డౌట్స్ పడక్కర్లేదు, హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ జోన్ లో ఉంటాం. అందుకే cell own server, own satellite, own own withdraw gateway, pay payment gateway అని చెప్పేసి చెప్తున్నారు.
అవును.
మన యాష్ సార్ కూడా వెబినార్ లో చాలా సార్లు చెప్పారు.
అవును సార్.
కాబట్టి సైబర్ సెక్యూరిటీ విషయంలో మనము ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలి. దాంట్లోకి ఎంటర్ అయిన తర్వాత అసలు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవండి, because of own server.
okay. Okay. Sir ఇంకొకటి ఓ ఫౌండర్స్‌లో చాలా మంది ఆహ్, అట్లనే అక్కడనే ఉండిపోయారనమాట. ఓఎస్‌లోకి రిజిస్ట్రేషన్ చేసుకోలేదు చాలా మంది.
అవును,
సో, వాళ్ళ పరిస్థితి ఏంటి?
వాళ్ళకి డెఫినెట్ గా అవకా- అన్ని రకాల అవకాశం అవకాశాలు ఇస్తామని చెప్పేసి యాష్ సార్ ప్రామిస్ చేశారు. ఇది కూడా ఖచ్చితంగా వస్తది. ఎందుకంటే బిఫోర్ మనకు రెండు వేల ఇరవై రెండు తర్వాత ఏదైతే క్లోజ్ అయిన తర్వాత జీమెయిల్ ఈ మార్చుకోవడానికి అవకాశం ఇచ్చినప్పుడు కొంతమంది చేసుకోలేదు.
హ్మ్.
ప్రాక్టికల్గా నేనే నేనే ఒక ఐడి చేశాను అన్న.
ఓకే.
ఏది ఓ ఫౌండర్ డాట్ నెట్ నుంచి ఓఎస్లోకి మైగ్రేట్ అవ్వండి అని చెప్పి చెప్పినప్పుడు ఒక ఐడి చేసుకోలేదు అతను.
హ్మ్.
వీళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి చిన్న చిన్న చూపుతోటి ఇవి ఇది అవసరం లేదులే, వేస్ట్లే అని చెప్పేసి వదిలేశారు.
ఓకే.
అలాంటి ఐడిని రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ఒరిజినల్ ఎవరికి కావాలో వాళ్ళ పేరు మీదకి జనరేట్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అదే అవకాశం ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది as as per logical.
Okay.
ఎందుకంటేనండి మనము వాళ్ళ వేరే వాళ్ళకి రిఫరెన్స్ ఇచ్చేటప్పుడు ఓఎస్ఏ కదా జనరేట్ అయ్యేది వాళ్ళకు.
అవును.
సో మెయిల్స్ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఓఎస్ లాగిన్ తోటి కదా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు వాళ్ళు.
అవును.
సో మనము ఓ ఫౌండర్ నుంచి ఓ ఓ ఫౌండర్ డాట్ నెట్ నుంచి దీంట్లోకి వచ్చేటప్పుడు ఏ విధంగా చేసుకున్నాము, అదే సిస్టమ్ మర్చిపోయి ఉంటే కనుక అది ఒకసారి పాత వాళ్ళని అడిగి తీసుకోమని చెప్పండి.
అవును.
దాంట్లో నుంచి దీంట్లో జనరేట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. ఆ మెయిల్ కూడా రన్నింగ్లో ఉంటే ప్రాబ్లం లేదు, రన్నింగ్లో లేకపోతే ప్రాబ్లం.
అవును.
మెయిల్కి మనకు అప్పుడు ఓఎస్ రిజిస్టర్ చేసినప్పుడు welcome note వచ్చింది, దాని ద్వారా ప్రొసీడ్ అయ్యాము అప్పుడు, గుర్తుందా మీకు?
ఆ! అవునవును సార్, ఐడియా ఉంది.
సో ఆ నేరేషన్ ఎక్కడికి పోలేదు, ఉన్నది. నేను నేను స్వయంగా నాకు చేశాం కాబట్టి అక్టోబర్ ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో చేశాం కాబట్టి పక్కా గుర్తుంది. కంపెనీ ఇచ్చిన దాంట్లో దాన్ని తీసేయదు, ఎంతవరకు వస్తే అంతవరకు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఓ కనెక్ట్ పర్చేజ్ చేసుకునే అవకాశం కూడా ఇస్తా అంటున్నారు కదా.
అవును.
అంటే మై ఇప్పుడు ఓమెయిల్ అఫిలియేషన్ క్రియేట్ అయినప్పుడు ఫౌండర్ మెయిల్ మెయిల్ కూడా క్రియేట్ అవుద్ది.
హ్మ్. అవును సార్.
ఎందుకంటే నేను ప్రాక్టికల్ నేనే చేశాను కాబట్టి నేను ఇంత కాన్ఫిడెంట్ చెప్పగలుగుతున్నాను.
ఓకే. ఓకే సార్. ఇంకొకటి రీబర్త్ ఐడీస్ గురించి, ఇది నిజమేనా? ఇంతకు ఇది అనేది ఇప్పుడు అంటే మనకు కంపెన్సేషన్ ప్లాన్స్ మారినాయి, పే అవుట్ సిస్టమ్ మారింది, మనకు ప్లాన్స్ ఒకప్పుడులాగా లేదు అంటున్నారు కదా సార్. రీబర్త్ ఐడీస్ అనేవి మనకు ఇస్తారా? అవి అనేది ఉన్నదా? నిజమేనా? వాస్తవమేనా?
అది ఎక్కడ చర్చకు రాలేదండి మనకు, ఎవరు ఎల్సీ మెంబర్లు కానీ ఎక్కడ ఏం చెప్పలేదండి.
ఓకే.
కాబట్టి మనము దాని గురించి
అంటే first starting two thousand twenty one ఆ టైంలో వచ్చింది సార్. ట్వంటీ వన్లో దీని గురించి ఉన్నది, రీబర్త్ ఐడీస్ అనేవి ఉంటాయి, ఎవ్రీ వన్ ట్వంటీ ఫైవ్ ఐడీస్కి ఒక త్రీ ఐడీస్ రీబర్త్ అవుతాయని చెప్పింది అనమాట.
అదే సార్, ఓకే ఓకే. నాకు నేను చెప్పాను కదండి నిన్న, ఏమని ఆ మ్యాట్రిక్స్ సిస్టంలో ఆటో పైలట్ సిస్టంలో యాడ్ అయిపోయి ఉంటాయి అవన్నీ మనకు ఆఫ్టర్ మనకు ఈ కేవైసీ వ్యాలెట్ ఎన్ని అప్డేషన్ అయిపోయిన తర్వాత మన వ్యాలెట్లో మన ఐడిలోనే కనబడతాయని చెప్పేసి ఫిగర్ మాత్రమే కనబడుతుంది ఎన్ని వచ్చాయి పబ్లిక్ రిజిస్ట్రేషన్స్ అని.
అవునవును.
ఆ ఆ కాలం ఖాళీ ఉంది చూడండి. మనం మనం my users open చేసినప్పుడు,
ఉమ్.
My team అని అవన్నీ యూజ్ చేసినప్పుడు ఒక స్టెప్లో ఒక మనకు ఫిగర్ ఖాళీగా ఉంటుంది చూడండి.
ఎక్కడ సార్? My users తర్వాతనా?
ఓకే, ఒక- ఒక్కసారి నాకు ఒక నిమిషం టైం.
ఆ, ఓకే ఓకే.
మీరు ఓపెన్ చేసినా సరే, ఓపెన్ ఓపెన్ చేసి ఎవరైనా సరే, ఏదైనా సరే ఓపెన్ చేస్తే మీకు ఒక్కసారి నేను చెప్పగలుగుతానండి.
ఓకే, నేను లాగిన్ చేస్తున్నా కదా.
ఆ, చేయండి, ఓఎస్ లాగిన్ చేయండి, నేను ఒక మాట చెప్తాను మీకు.
సార్ చేసిన సార్. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో నాకు market place, my wallet, my orders, my users అని ఉంది. My invitees.
Okay okay. ఆ, వన్ మినిట్ సార్, నేను నాకు నేను నేను కూడా ఓపెన్ చేసుకొని మీతో మాట్లాడతాను. వన్ మినిట్ టైం అండి.
ఆ! ఓకే. ఓకే. ఓకే.
సార్ మీరు ఐడి ఓపెన్ చేయగానే my wallet అని కనబడుతుంది కదా సార్?
ఆ! Sir my wallet okay. హ్మ్.
దాన్ని స్క్రోల్ చేస్తే కింద ఏముంది చెప్పండి? బల్బు గుర్తుందా?
My wallet హ్మ్. దాన్ని క్లిక్ చేయమంటారా మై వాలెట్‌ని?
అవసరం లేదు, పైకి జరపండి.
ఓకే.
జరిపినప్పుడు my bulb గుర్తు కనబడుతుందా? దాని కింద ఓ కాయిన్స్ ఉన్నాయా? Total revenue. Hello,
ఆ! My wallet my వాలెట్‌ని ఓపెన్ చేసిన సార్ నేను. చేసిన తర్వాత ఇక్కడ
దాన్ని ఓపెన్ చేయకండి, డైరెక్ట్ ఇంటర్ఫేస్లో చూడండి.
హ్మ్. My wallet, my revenue.
ఆ,
హ్మ్.
ఆ, అలా కాదండి, ఐడి ఓపెన్ చేయండి డైరెక్ట్.
అవును.
ఇంటర్ఫేస్లో మనకు my wallet అని చూపిస్తుంది కదా డైరెక్ట్ స్టాపింగ్ స్టార్టింగ్లో my wallet balance అని.
హ్మ్. అవును. అవును.
My wallet balance అని చూపించింది కదండి.
అవును సార్.
ఉమ్, దాని కిందకి జరిపితే టోటల్ రెవెన్యూ ఉందా?
టోటల్ బ్యాలెన్స్ ఆ!
దాని కింద టోటల్ యూజర్స్ ఉందా? లైట్ ఎల్లో కలర్ అదే. ఉమ్.
అవును. యెల్లో కలర్‌లో ఉంది ఒకటి.
దాని తర్వాత మూడు మనుషుల బొమ్మలు ఉండి అఫిలియేట్స్ అని ఉందా?
సార్ ఇది నాకు క్లియర్‌గా అర్థం కాలేదు. ఏ ఇప్పుడు మై వాలెట్‌లోకి వెళ్ళమంటారా?
వన్ మినిట్.
లేకుంటే జస్ట్ ఆ పైనే చూడమంటారా?
వెళ్ళొద్దు వెళ్ళొద్దు వెళ్ళొద్దు, మై వ్యాలెట్లోకి వెళ్ళొద్దు, ఏది క్లిక్ చేయొద్దు, ఇంటర్ఫేస్ మాత్రమే.
హ్మ్. ఓకే. అవును. ఇక్కడ డాష్‌బోర్డ్‌లోనే ఉన్నా. పైనే ఉన్నా. Market place, my wallet, my orders, my users ఇట్లా ఉంది.
um.
ఇన్వైటీస్, my links అని ఉంది.
ఆ, అట్లా డాష్ బోర్డులో కింద my wallet, దాని కింద ఓ కాయిన్, దాని కింద my wallet balance ఉందా చూడండి.
ఓకే.
వన్ సెకండ్, నేను స్క్రీన్ షాట్ పంపిస్తాను చూడండి. ఇది చూడండి,
ఆ!
ఇప్పుడు స్క్రోల్ చేయండి, దాన్ని ఆ విధంగా వచ్చినప్పుడు మీకు
ఓకే. ఓకే. ఇంటర్ఫేస్‌లో ఓకే.
చేశారా?
ఆ! సార్. అఫిలియేట్స్ అని ఉంది కింద, టోటల్ యూజర్స్, ట్రాఫిక్.
ఈ ట్రాఫిక్ అనేది దగ్గర పబ్లిక్ వచ్చినటువంటి ట్రాఫిక్ ని ఇక్కడ అమౌంట్ ఫిగర్స్ చూపిస్తుంది.
ఓకే.
జీరో ఉన్న ఫిగర్ కాస్త మనకు పబ్లిక్ ఎంతమంది మనకు ఆటో పైలట్ సిస్టంలో యాడ్ అయింది అనేది మాత్రం చూపిస్తుంది.
ఓకే.
సో ఇదే మనకు రీ బయట జనరేషన్ అయినటువంటి పబ్లిక్ ఐడీలను ఆటో పైలట్ సిస్టంలో ఎన్ని యాడ్ అయినాయని చూపిస్తుంది.
ఓకే. ఓకే.
సో ఇక్కడ మనకు యాష్ సార్ కానీ ఎల్సీ మెంబర్లు కానీ ఎవరైతే చెప్పారో
హ్మ్.
వాటి ప్రకారము ఫిగర్ రాబోయేది ఇక్కడే.
ఓకే. ట్రాఫిక్ దగ్గర వస్తుంది.
సో
హ్మ్.
మనకు ఓ మెయిల్ మనకు కేవైసీ అయిపోయినాక వ్యాలెట్ అవన్నీ అయిపోతాయి చూడండి.
హ్మ్.
అదే క్రమంలో ఇదే ఇంటర్ఫేస్ వేరే రకంగా వచ్చిన కొత్త సైట్లో ఏ విధంగా వచ్చినా ఈ కాలం అనేది ట్రాఫిక్ అనేది పబ్లిక్ అఫిలియేట్స్, మనం రిజిస్ట్రేషన్ చేసినవి కావు, మనం రిఫర్ చేసినవి కావు.
ఓకే.
అంటే ఆటో CATMO సిస్టమ్ ద్వారా కంపెనీ అటాచ్ చేసినటువంటి మెయిల్, నెంబర్ ఆఫ్ మెయిల్స్ అవి ఉంటాయి.
హ్మ్.
అవి ఆల్రెడీ మనకు చెప్పుకున్నాం కదా ఏడు లెవెల్స్ అని చెప్పేసి పదిహేను వందల యాభై ఒకటి వస్తాయని చెప్పేసి.
హ్మ్. అవును.
సో దాంట్లో ఆల్రెడీ సెకండ్ లెవెల్ వచ్చేసి త్రీ ఉంటాయి, థర్డ్ లెవెల్ వచ్చేసి నైన్ ఉంటాయి, తర్వాత ఫోర్త్ లెవెల్ వచ్చేసి ట్వంటీ సెవెన్ ఉంటాయి, తర్వాత లెవెల్ వచ్చేసి ఎయిటీ వన్ ఉంటాయి.
అవును.
కంపెనీ ఆల్రెడీ తొంభై దాటింది, కంపెనీ ప్రతి ఒక్క ఐడికి తొంభై దాటేసింది అని చెప్పింది. అందుకే
అవునవును.
ఆ తొంభై మంది యూజర్స్ మనము ఎగ్జాంపుల్ మన ఈ క్రిస్ జాన్సన్ గారు ప్రతి దేశం కరెన్సీ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్ళిన క్రమంలో వాళ్ళు చెప్పిన ఫిగర్ ఒకటే ఉంది చూడండి.
ఓకే. అవును.
మీ మీ అండర్లో ఇంతమంది తొంభై మంది ఉంటే ఇంత రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇంత amount, next point two five twenty five percent ఇంత, ఈ ఫిగర్ ఇంత, ఈ కరెన్సీకి ఈ దేశానికి ఇంత అని రెండు వందల ఇరవై దేశాల గురించి ప్రతిరోజు చెప్పుకుంటూ వచ్చారండి.
అవును.
అది చూసిన వాళ్ళు దీన్ని క్లారిటీ వచ్చేస్తుందండి.
ఓకే. ఓకే.
ఇప్పుడు మీకు కూడా క్లారిటీ వచ్చినట్టుంది కదా.
అవును సార్. అర్థమైంది. అర్థమైంది.
హైడ్ అయినవి ఉంటాయి. మనం ఎంతసేపు మనం కంప్లీట్ అయిపోయి లాంచింగ్ లో ఉంటేనే మనం హైడ్ అయినటువంటి కనబడతాయి, అప్పటిదాకా కనబడవు. లాంచింగ్ తర్వాతనే కనబడతాయి. కంపెనీనే at the time of O founder చెప్పింది నేరేషన్ అంతా.
ఓకే.
అది నాకు బాగా గుర్తుంది కాబట్టి నేను ఈరోజు చెప్పగలుగుతున్నాను సార్.
ఓకే సార్, అర్థమైంది నాకు, స్టోరీ అర్థమైంది. సో మనకి ఎప్పుడైతే ట్రాఫిక్ అనేది చూపిస్తుందో, స్టార్ట్ అవుతుందో, మనం నెక్స్ట్ సైట్లోకి వెళ్ళిన తర్వాత ఆ జనరేట్ అయ్యేటప్పుడు ఆ క్రమంలోనే అది చూపిస్తుంది రి బర్త్ id's ఆటోమేటిక్గా అక్కడ చూపిస్తుంది.
నెంబర్ ఆఫ్ నెంబర్స్ ఫిగర్స్ ఒక్కటే వస్తుంది మొత్తం. మనం అఫిలియేట్స్ మాత్రమే ఫిగర్స్ డీటెయిల్స్ వస్తాయి డైరెక్ట్.
ఓకే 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 అవునవును.
డైరెక్ట్ టీమ్ ఉన్నటువంటి మాత్రమే డీటెయిల్స్ వస్తాయి. ఇదివరకు రెండు వేల ఇరవై రెండు జనవరిలో వచ్చినట్టు లెవెల్ వైజ్ గా ఇట్లా ఏం చూపించవు.
అవును.
అప్పట్లోనే ఈ దీన్ని ఎంఎల్ఎం సిస్టమ్ కింద ఉందని చెప్పేసి దాన్ని అభిన అభివర్ణించారు దాన్ని.
అవును.
లెవెల్స్ చూపించడం వల్ల అది క్లోజ్ చేశారు. అప్పటి నుంచి ఎంఎల్ఎం సిస్టమ్ అనకూడదన్న ఉద్దేశంతో కంపెనీ మేనేజ్మెంట్ డెసిషన్ తీసుకొని ఆ ఫిగర్స్ చూపించడం కం- మానేసింది.
అవును సార్.
సో ఇప్పుడు వరల్డ్ వైడ్ ఉన్న ట్రాఫిక్ అందరికి అటాచ్ అయ్యి ఉంది, కానీ లాంచింగ్ తర్వాత కనబడుతుంది. ఏ ఏది ఈ ట్రాఫిక్ అనే లైన్లో
ఓకే ఓకే క్లారిటీ వచ్చేసింది.
ఇదే ఇంటర్ఫేస్ కనుక వస్తే కనుక, ఇదే లెవెల్లో ఉంటే కనుక, ఏదే ఎట్లాంటి ఆప్షన్స్ ఏవైతే ఉంటే దాంట్లో ఈ పబ్లిక్ ఫేవర్ కనబడుతుంది.
Okay okay sir, thank you. చాలా అద్భుతంగా మాకు క్లారిటీ ఇవ్వడం జరిగింది. చాలా క్వశ్చన్స్ ఆన్సర్స్ మాకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు చేశారు.
ఉమ్. ఉమ్.
Thank you sir, thank you so much.
ఒకటి చెప్పండి సార్ అందరికి, ఎ- ఎటువంటి అర్జెంట్ లేదు అకౌంట్స్ ఓపెన్ చేసుకోవడానికి. ఉన్న అకౌంట్స్ కి ఐఎఫ్ఎస్సి SWIFT కోడ్ తెచ్చి పెట్టుకోమని చెప్పండి, అంతే చాలు.
Okay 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 up to ఎస్బీఐలో అయితే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు తీసుకోవచ్చు.
Twenty five twenty six lakhs వరకు వాళ్ళు ఆబ్జెక్షన్ చేయరు, వాటి ఎటువంటి పరిస్థితులు ఆపరు, విత్డ్రా ఆపరు.
ఓకే ఓకే ఓకే
విత్డ్రా ఆపడం అంటూ జరిగితే ఏటీఎం విత్డ్రా జరిగినప్పుడు, ఫోన్పే ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు మనకు తెలుస్తుంది, అప్పటిదాకా తెలియదు.
అవునవును.
సో మార్చి క్లోజింగ్కి ఎంత అయింది పోయిన సంవత్సరం, దాన్ని క్యాలిక్యులేట్ చేస్తారు. ఇప్పటి నుంచి ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఇరవై ఐదు లక్షలు దాటేంత వరకు క్యాలిక్యులేట్ చేయరు వాళ్ళు.
Okay
దాటిన మార్చి ఎవ్రీ సిక్స్ మంత్స్కి క్వార్టర్లీ ఈ రిపోర్ట్స్ అయితే ఏవైతే ఉంటాయో వాటి ప్రకారం క్యాలిక్యులేట్ చేసినప్పుడే అప్పుడే ఆపుతారు, అప్పటిదాకా ఆపరు.
okay sir, thank you.
Welcome sir.